హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే మినపవడలు, గారెలు ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకోకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా నేను మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. మినపప్పు మేము ఎప్పుడు కూడా డబల్ హార్స్ వాడతాము, అదైతేనే క్వాలిటీ బాగుంటుంది, పప్పు కూడా వద్దుకొస్తుందండి. అది 1 కిలో ప్యాకెట్ తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నేను ఒక 5-6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. నేనైతే నైట్ పడుకునే ముందు నానబెట్టేసుకుంటాను. నైట్ పడుకునే ముందు అంటే 10:30 11 ఆ టైంలో అయితే శుభ్రంగా కడిగేసుకుని నిండా నీళ్ళు పోసుకుని అయితే నానబెట్టేసుకుంటానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. చూడండి, పప్పు నానిపోయింది కదా. నెక్స్ట్ డే మార్నింగ్ 5:30 టైంకి అయితే నేను పప్పు శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో అయితే వేసేసుకుంటాను. నైట్ కడుక్కున్నా సరే మళ్ళీ మనం ఒకసారి ఉదయాన్నే మళ్ళీ కూడా కడుక్కోవాలండి. నానిపోయిన తర్వాత కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని మనము గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రుబ్బుకోవాలి. ఇన్నిసార్లు ఎక్కువ ఎందుకు కడుక్కుంటామంటే ఈ పప్పు నిల్వ ఉండడం కోసం, పురుగు పట్టుకోకుండా ఉండడం కోసం అనేసి మినపప్పులో కానీ కొన్ని పప్పులో పౌడర్ అనేది కలుపుతారండి. అందుకనేసి శుభ్రంగా కడిగిన తర్వాతనే మనము దీన్ని రుబ్బుకొని పిండి వంటలు అనేవి తయారు చేసుకోవాలి. గ్రైండర్లో వేసేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ లేకుండా చూసుకోవాలండి. తక్కువ వాటర్ వచ్చేటట్టుగా, నీళ్ళన్నీ ఓడిపోయేటట్టుగా చూసుకుని గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకున్న తర్వాత నేను చూపించాను కదండి, కొన్నే వేసాను నీళ్ళు. తర్వాత ఇది నలిగేటప్పుడే మనము రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ కూడా ఇప్పుడే ఎందుకు వేసేసుకోవాలంటే మనము రుబ్బిన తర్వాత వేసామంటే పిండి కొంచెం లూజ్ అవుతుందండి, సాల్ట్లో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇది ఇంకా పప్పు నలిగిపోయింది తీసేస్తాము అన్నప్పుడు దీంట్లో ఒక గుప్పెడు మైదా వేసుకున్నాను నేను. అది ఎందుకు వేసానంటే నేను పప్పు నైటే నానబెట్టేసాను కదండి, ఎక్కువ నానిపోయింది, దానివల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందండి. అందుకని ఒక గుప్పెడు మైదా వేసుకుంటే ఆయిల్ తక్కువ పీల్చుకుంటుందండి. మీరు అప్పటికప్పుడు ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకుని మీరు గారెలు చేసుకునే వాళ్ళైతే మైదా పిండి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. దీన్ని మనము మరీ మెత్తగా ఇడ్లీ పిండి అంత మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకొని గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఫస్ట్ వాయి వేసేటప్పుడు వీడియో తీద్దారనుకున్నాను కానీ నాకు టైం కుదరలేదండి. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి ఉంటే ఇప్పుడు వీడియో తీస్తున్నాను. పిండి మనము రుబ్బుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత పిండిని బాగా కొంచెం బాగా మిక్స్ చేసుకున్నట్టు చేతితో బాగా కలుపుకున్న తర్వాత మనము చేతికి కొంచెం వాటర్ ఉత్తుకోవాలండి. వాటర్ అద్దుకుంటే కనుక చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలాగ చేతిలోకి చిన్న ఉండలాగా చేసుకుని మనము మధ్యలో హోల్స్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేసేటప్పుడు కూడా ఆయిల్ ఎప్పుడు కూడా మీడియం హీట్లో ఉండాలండి. ఎక్కువ హీట్ అయిందంటే కనుక అది వేయగానే కొంచెం కలర్ వచ్చేస్తుందండి. లోపల మళ్ళీ ఉడకోకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకనేసి మీరు వేసుకునేటప్పుడు ఆయిల్ మీడియం హీట్ ఉండాలి. మంట కూడా కొంచెం తక్కువగానే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోకూడదు. ఇవన్నీ వేసేసిన తర్వాత అప్పుడు మనము మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని మంట కొంచెం పెంచుకుని అప్పుడు బాగా కాలనిచ్చి అటు ఇటు కూడాని ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో సోడా ఏమి వేయవలసిన అవసరం లేదండి. కొంతమంది సోడా కూడా వేస్తారంట. అలాగే ఈ వడల పిండి మీ హోటల్ వాళ్ళు చాలామంది కూడా ఎక్కువ అవ్వడం కోసం దీంట్లో కొంచెం అంతా అది ఉంటుంది కదండి, ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ కలుపుతారంట. ఇడ్లీ రవ్వ ఇంకా పప్పులేవో కలుపుతారంటండి. ఇడ్లీ వేసుకుంటాం కదా పిండి, ఆ పిండి ఇంకా ఇడ్లీ రవ్వ కూడా కలుపుతారంట. దానివల్ల ఎక్కువ వడలు అవుతాయంటండి. ఎవరికైనా మీకు యూజ్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను. ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే ఏం అవసరం లేదండి, దీంట్లో ఏం కలపక్కర్లేదు. మీరు ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకుని రుబ్బుకుని వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా వస్తాయి. ఇంకా మీ ఇంట్లో ఇష్టపడితే కనుక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, జీలకర్ర, అల్లం ముక్కలు ఇవి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హోటల్లో చేసేవాళ్ళు అయితే చాలామంది అయితే వేయరండి, మేము కూడా వేయము. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కాబట్టి వేయమండి. ఫస్ట్లో కొన్ని రోజులైతే వేసాము. తర్వాత కొంతమంది ఇవి ఉల్లిపాయలు అవి వేస్తుంటే మా పిల్లలు తినట్లేదు ఇలాగ అలాగనేసి చెప్తూ ఉంటే ఇంకా మానేసామండి. మేము కూడా ప్లెయిన్గానే వేసేస్తున్నాము. ఇలాగ చట్నీ ఉంటుంది, టమాటా చట్నీ ఉంటుంది కాబట్టి దీన్ని చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. వేసుకున్న తర్వాత మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. పెట్టుకుని ఇవన్నీ కూడా కొంచెం అటు ఇటు కదుపుతూ ఉండాలండి. లేదంటే ఒక పక్క ఒక సైడ్ కాలి ఒక సైడ్ కాలుకోకుండా ఉండిపోతాయి. ఇవి బాగా కాలిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఒక జాలి గిన్నెలోకి కనుక మనం తీసుకుంటే ఈ ఆయిల్ అనేది కింద కోడిపోతుందండి, ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలండి. రౌండ్ షేప్లో వస్తాయి, కలర్ కూడా బాగా వస్తాయండి. మనము రుబ్బిన వెంటనే వేస్తే కనుక ఇంత కలర్ రాదు, కొంచెం తెల్ల తెల్లగా ఉన్నట్టు అయితే ఉంటుందండి. మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే కనుక కలర్ అనేది బాగా వస్తుంది, చూడడానికి నీట్గా కనపడుతుందండి. చూడండి, గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయండి ఇవి. అసలు గట్టిగా ఉండవు, చల్లారినా కానీ గట్టిపడవండి. చాలా బాగుంటాయి గారెలు అయితేనే. ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే వీడియో చేశాను. ఎవరైనా కొత్తగా హోటల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ఈ నా వీడియోస్ అయితే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి. నేను మా హోటల్లో చేసే ప్రతి ఐటెం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూపిస్తానండి, ఎలా చేస్తారు ఏంటి అనేది. నేను ఇంతకు ముందు చేసిన దోశల వీడియో అయితే చాలామంది చూసారండి. దానికి లైక్స్ ఎక్కువ వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ వచ్చినాయి అండి. అందుకనే ఈ వీడియో కూడా చేస్తున్నాను నేను. ఇది కూడా చాలామందికి నచ్చుతుందన్న ఉద్దేశంతో. మా హోటల్లో వ్యాపారం అయితే ఈరోజు బాగానే ఉందండి. ఇప్పుడు కొంచెం హాలిడేస్ అయిపోయినాయి, పిల్లలు స్కూల్ అవి స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి, అంటే హాలిడేస్ ఉన్నప్పుడు ఎక్కువ అవుతుంది, హాలిడేస్ అయిపోయిన తర్వాత కొంచెం తగ్గుతుందండి. ఇప్పుడైతే మొన్న హాలిడేస్లో ఉన్నంత గిరాకీ అయితే లేదు, కానీ వ్యాపారం అయితే బాగానే సాగుతుందండి. చేసుకున్నవన్నీ కూడా అమ్ముడైపోతున్నాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే హాలిడేస్లో ఉన్నప్పుడు కొంచెం ఐటమ్స్ ఎక్కువ వేసుకోండి, కొత్తగా పెట్టేవాళ్ళు. లేదు మీకు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి అనుకున్నప్పుడు కొంచెం తక్కువ తక్కువ వేసుకోండి, అంత ఎక్కువైతే వెళ్ళవండి స్కూల్ స్టార్ట్ అయిపోతేనే. అంతేకాకుండా హోటల్ ఎలాంటి ప్లేస్లో పెడితే బాగుంటుంది అనేసి ఒకరు మొన్న కామెంట్లో పెట్టారండి. ఎక్కువ సిటీలో పెట్టే వాళ్ళు అయితే రోడ్ సైడ్ ఎక్కడ పెట్టినా సరే బాగా లాగుతుందండి. చిన్న చిన్న స్కూటీ మీద కానీ, చిన్న చిన్న బండ్లు పెట్టుకుని, లేకపోతే చిన్న డబ్బా వేసుకుని అయినా పెట్టుకోవచ్చు మెయిన్ రోడ్డు పక్కనే అలాగా. లేదు మీరు ఎక్కడో లోపల ఉంటారనుకునేటట్లయితే చిన్న షట్టర్ వేసుకునైనా పెట్టుకోవచ్చండి. చిన్న బల్ల మీద అయినా సరే పెట్టుకోవచ్చు. లేదంటే గనక మీరు ఈ కొత్తగా అపార్ట్మెంట్స్ అవి కడుతూ ఉంటారు కదండి, ఎక్కువ పనిచేసే వాళ్ళు ఉంటారు అక్కడ. అలాంటి చోట పెడితే కనుక వ్యాపారం చాలా బాగుంటుందండి. అలాంటి చోట టిఫిన్లే కాకుండా టీలు ఎక్కువ వెళ్తాయి. ఇంకా వాటర్ ప్యాకెట్లని, కూల్ డ్రింక్స్ అని, చిప్స్ ప్యాకెట్లు, స్వీట్స్ అలాంటివి కూడా చాలా బాగా వెళ్తాయండి. అలాంటి ప్లేస్లో పెడితే కనుక చాలా బాగుంటుంది. ఎక్కువ అపార్ట్మెంట్స్ అవి జరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుంది ఏరియాలో అనుకున్న చోట పెడితే కనుక వ్యాపారం అయితే చాలా బాగుంటుందండి. స్టార్టింగ్లో తక్కువ ఉన్నా తర్వాత తర్వాత ఇంకా పెరుగుతూ ఉంటారు జనము. అలాంటి చోట పెడితే అయితే చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మేము కూడా సేమ్ అలాంటి ప్లేస్లోనే పెట్టామండి. మేము పెట్టేటప్పుడు మా ఏరియాలో అయితే అసలు జనం అయితే చాలా తక్కువ ఉన్నారండి. అసలు లేరే లేరు పబ్లిక్ అయితేని. ఇక్కడ ఒక అపార్ట్మెంట్స్ అయితే కడుతున్నారు. ఇంకా వచ్చే వాళ్ళు టీలు తాగుతూ టిఫిన్లు అవి చేసేవారండి. అప్పుడైతే మా వ్యాపారం ఎంత ఉండేది, రోజుకి 200 నుంచి ఒక 500 అంతే ఉండేదండి. అంత ఉన్నా సరే మాకు అప్పుడైతే సరిపోయేది. తర్వాత తర్వాత అయితే పెరుగుతూ ఉందండి. ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ పెరిగారు, అపార్ట్మెంట్స్ అయిపోయినాయి, అన్నీ కూడా అయిపోయినాయండి. ఇక్కడ పబ్లిక్ అయితే చాలా బాగా పెరిగారండి. అందుకనేసి ఇప్పుడు వ్యాపారం అయితే చాలా బాగుంది ఇప్పుడు మాకైతేని. ఎవరైనా సరే కొత్తగా పెట్టేవాళ్ళు కూడా అలాంటి ప్లేస్లో పెట్టుకుంటే కనుక బాగుంటుందండి. అంత వ్యాపారం జరిగేటప్పుడు వడల పిండి 1 కేజీ వేసేవేంటి అని అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ వడల్లో లాభం అనేది తక్కువ ఉంటుందండి. అందుకనేసి అవి నేను తక్కువనే వేసుకుంటాను. మైసూర్ బోండా, దోశ, ఇడ్లీ వీటిలో అయితే మనకి ఎక్కువ లాభం ఉంటుంది. అవి మనం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి. ఎందుకంటే మనకి లాభం వచ్చేవి కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకున్నా మనకి కొంచెం 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువ మిగులుతాయి కదా. అదే మనకి లాభం తక్కువ వచ్చేది కొంచెం తక్కువ చేసుకున్నా సరే పర్వాలేదండి. ఇది అయిపోతే తర్వాత మిగిలినవి కూడా తీసుకుంటూ ఉంటారు కాబట్టి నేను వడల పిండి అయితే తక్కువనే వేసుకుంటాను. 1 కిలోనే వేస్తానండి. అవి తొందరగానే అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇడ్లీ అనో దోశ అనో ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు కదా, అందుకనైతే నేను వడల పిండి తక్కువనే వేసుకుంటాను. మీరు ఇంకా మీకు 1 కిలో పిండికి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో వడలు రావాలనుకుంటే కనుక మీరు దాంట్లో కొంచెం ఇడ్లీ రవ్వ, 1 కేజీ ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకుని ఒక గంట సేపు అయినా నానబెట్టేసుకుని తర్వాత ఆ పిండి రుబ్బుకున్నాక దాంట్లో కలుపుకుంటే కనుక గారెలు ఎక్కువ అవుతాయండి. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయి, క్రిస్పీగా వస్తాయని అయితే నాకు ఒకరు చెప్పారండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు అలాగా. మేము చేసేటట్టుగా చేసినా సరే 1 కిలో వడల పిండికి కనీసం ఒక 80 గారెలన్నీ వస్తాయండి. మేము సైజ్ కూడా మీడియం సైజ్ చేస్తాము, మరీ పెద్దగా ఉండదండి, మరీ చిన్నగా ఉండదు. ఒక ప్లేట్కి 4 గారెలు ఇస్తాము. 4 గారెలు కూడా 35 రూపాయలు అమ్ముతామండి. మా దగ్గరలో కొంచెం 1 కిలోమీటర్ ముందుకు వెళ్తే మెయిన్ రోడ్డు ఉంటుందండి. అక్కడైతే 30-40 రూపీస్ అయితే ఉంటుంది ప్లేట్ అయితేని. ఇంకా మా దగ్గరే 35 రూపీస్ ఉంటుందండి. హోటల్ వ్యాపారంలో ఎక్కువ లాభం వచ్చేదంటే దోశలు అండి. దోశలు ఎక్కువ వెళ్తేనే మనకి లాభం అనేది ఎక్కువ వస్తుంది. అలాగే నైట్ టైం పూట మేము చేసే సమోసా, మిర్చి బజ్జీ ఇవన్నిటిలో ఎక్కువ లాభం వచ్చేది సమోసానే. సమోసా పని ఎక్కువ ఉంటుందండి, చాలా పని ఉంటుంది. అవి చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుందండి. అందుకనేసి మేము సమోసాలు అయితే వేసుకుంటాము. మాస్టర్ ఉంటే చేస్తామండి, మాస్టర్ లేకపోతే మిగిలినవి చేసుకుంటాం అంతే. ఇప్పుడు మాస్టర్ ఉన్నాడు అనేసి సమోసాలు కూడా చేస్తున్నాము.
మీకు ఏమీ రాకపోయినా సరే సమోసాలు ఒకటి నేర్చుకున్నా సరిపోతుందండి. మీరు రోడ్ సైడ్ బండి మీద కానీ చిన్న సైకిల్ మీద అయినా సరే సమోసాలు కొంచెం క్వాంటిటీలో ఎక్కువ చేసుకుని మీరు పెట్టుకుని అమ్ముకున్నారంటే కనుక చాలా బాగా సేల్ అవుతాయి. లేదంటే ఏదైనా షాపింగ్ మాల్ పక్కన కానీ, ఏదైనా స్కూళ్ళు కాలేజీలు అలాంటి పక్కన సరే చిన్న సైకిల్ తోటి మీరు పెట్టుకుని అమ్ముకున్నా సరే వాటిలో అయితే మంచి లాభం అయితే ఉంటుందండి. మీరు ఎక్కడికి తిరగక్కర్లేదు, ఎవరికి కిరాయి కట్టక్కర్లేదు, అసలు ఎవరికి ఏమి ఇవ్వక్కర్లేదండి. అలా చేసుకున్నా సరే మీకు లాభం అయితే చాలా బాగుంటుంది. ఈరోజు మేము చేసుకున్నవన్నీ కూడా అమ్ముడైపోయినాయండి. మేము చేసుకున్నవన్నీ కూడా 11ంటికి అయిపోయినాయి. ఇవాళ చాలా తొందరగానే అయిపోయినాయండి. ఎందుకంటే మేము కొంచెం ఇవాళ బయటికి వెళ్ళి పని ఉందనేసి కొంచెం తక్కువనే వేసుకున్నాను. అన్నీ కూడా తొందరగా అయిపోయిన తర్వాత షాప్ బంద్ చేసాక బయటకైతే వెళ్ళామండి. మా మాస్టర్ వచ్చిన కాడి నుంచి నాకు కొంచెం సులువైందండి. పూరి అయితే మొత్తం కూడా తనే చేసేస్తున్నాడు. పూరి చేయాలంటే నాకైతే చాలా కష్టంగా ఉండేది. చేతులన్నీ కూడా బాగా నొప్పులు అవుతున్నాయండి. ఎప్పటి నుంచో చేస్తున్నాను కదా, మేము హోటల్ పెట్టి అయితే ఇప్పుడు 14 సంవత్సరాల పైన అవుతుందండి. అప్పటి నుంచి కూడా మేము స్టార్టింగ్ నుంచి పూరి అయితే చేస్తున్నాము. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నానండి పూరి అయితేని. పూరి కానీ ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కానీ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా హ్యాపీగా షాప్ అయితే బంద్ చేసుకుంటామండి. మా షాప్ అయితే మొత్తం ఇలాగ ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.